ఇంట్లోనే ఈజీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బౌల్లోనికి రెండు కోడిగుడ్లు పగలగొట్టుకుని వేసుకోవాలి. బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్ చేసుకోవాలి. ఆమ్లెట్ని చిన్న చిన్న పీసెస్ కింద చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్టు, అందరు కట్ చేసుకున్న క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన లేదు, ఒక నిమిషం పాటు అయితే సరిపోతుంది. నా రైస్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, spoon salt, half teaspoon garam masala, half teaspoon chicken masala. Chicken masala మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. చికెన్ మసాలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. One tablespoon chilli sauce, tomato sauce, red chilli sauce, vinegar. Vinegar ప్లేస్లో మీరు నిమ్మకాయని కూడా వాడుకోవచ్చు. సోయా సాస్ ఇవన్నీ వేసుకుని అన్నం పొగలు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. అన్నం అనేది బాగా వేడైన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో ఈజీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.